Hi friends, welcome to our channel. ముందుగా మన ఛానల్ ఆదరిస్తున్న రైతు సోదరులకు ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, రెండో అయితే జెర్సీ ఒకటి చూపిస్తాను. ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, దానికి ఫోన్ చేసి రేటు వివరాలు కనుక్కోవచ్చు. అన్నమయ్య జిల్లా నియర్ ములకలచెరువు దగ్గర పెద్దదీప సముద్రం. చూడండి, రానా పట్టుకుని రా, ఇట్లా వెళ్ళిపోతుంది రోడ్లోకి వచ్చి. చూడండి జెర్సీ అండి. ఇంకా ఎన్ని రోజులు ఉంటుందినా?
ఒక పది రోజులు.
ఇంకా పది రోజులు టైం ఉంది. వెళ్ళిపోదు అట్లా ముందరికి పట్టుకో అట్లే. ఇంకా పది రోజులు టైం ఉంది, తిప్పుకొని రా ఇట్లా వచ్చే ముందరికి. చూడండి, ఇంకా పది రోజులు టైం ఉంది. జెర్సీనా ఏం మిక్స్ ఇది?
ఇది రెండు జాతులు మిక్సింగ్ వస్తుంది.
ఆడ పట్టుకో. చూడండి, రెండు జాతులు మిక్సింగ్. ఓమ్మా, అట్లా పట్టుకో, అట్లా పట్టుకో. పళ్ళు చూపి.
ఆరు బుల్లు దొబ్బింది,
చూడండి, ఆరు పళ్ళు దొబ్బి మలుస్తుంది మలుస్తుంది.
కొక్కిరిగా మలుసా ఉంది.
అట్లా ఉండు. చూసుకోండి, బుద్ధి అనకు అంత బాగుంది. చూడండి వరుస. పాలుని రాచిన
పాలు ఈసారి ఎనిమిది లీటర్లు వస్తాయి.
తొలసూరు ఎన్ని వచ్చిందంట.
ఏడు లీటర్లు.
చూడండి, తొలసూరుకి ఏడు వచ్చింది. లూజ్ అంతా బాగుంది. ఎవరికైనా కావాలంటే ఆరు బొల్లు దూడ, ఎవరికైనా కావాలంటే దగ్గరకు వచ్చి చూసి పరిశీలించి తీసుకోండి. కింద నెంబర్ ఉంటుంది, ఫోన్ చేసి కనుక్కోవచ్చు. వ్యాపారం ఏమని చెప్తావా?
వ్యాపారం అయితే డెబ్బై ఐదు వేలు చెప్తాను.
వ్యాపారం అయితే డెబ్బై ఐదు వేలు చెప్తానండి. చెప్పినంత అయితే ఉండదు, దగ్గరకు వస్తే ఇట్లా అట్లా మాట్లాడుకోవచ్చు. బార్గింగ్ అని ఉంటుందండి. చూడండి, అనకవా అంత బాగుంది, తినేది తాగేది బాగుంది. అన్నిటికీ గ్యారంటీ ఇచ్చి ఇస్తామండి. ఎవరికైనా కావాలంటే చూడండి వచ్చి. కట్టేనా?